Prudhvi Raj వాయిస్ రికార్డింగ్ బయటికి వచ్చి ఉండొచ్చు, దాంట్లో మాట్లాడింది పృథ్వీరాజే అయి ఉండొచ్చు. కానీ చాలామంది మంత్రుల వాయిస్ రికార్డింగ్స్ కూడా బయటికి వచ్చాయి. ఒక ఎంపీ ఏకంగా వీడియో కాల్ మాట్లాడినటువంటి అసభ్యాన్ని చూసాము. వాళ్ళ మీద లేనటువంటి చర్య కేవలం పృథ్వీరాజ్ మీదే ఎందుకు? ఇది మీకు సపోర్ట్గా ఉన్నటువంటి మాట.
అవునండి.
ఆన్సర్ మీకు దొరికిందా?
అంటే ఏంటంటే పృథ్వీరాజు అడిగారు, ఏది అది ఇప్పుడు ఏదో కట్టారు చూడండి, అది కొండ, ఋషికొండ.
ఋషికొండ
ఋషికొండలో ఒక పది ఎకరాలు అడిగాడు, లేకపోతే ఎంపీ సీట్ అడిగాడు, లేకపోతే వంద కోట్లు డబ్బు ఇమ్మన్నాడు, లేకపోతే ఇంకొక మైనింగ్ ఫ్యాక్టరీ ఇమ్మన్నాడు. ఏం అడగలేదు మనం. నేను ఒక జడ్పీటీసీ మెంబర్ కాదు, ఒక వార్డు మెంబర్ కూడా కాదు. నాకు నచ్చింది రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఇతను ముందుకు తీసుకెళ్తాడని చెప్పి మాట మాట తిప్పడం, మడం తిప్పడం అన్నాడు. మాట తిప్పడం, మడం తిప్పడం అన్నీ అయిపోయినాయి. సో మనం వెళ్ళాం, తప్పు చేసాం, ఇంక వద్దు అనుకున్నాం. కోవిడ్ వచ్చినప్పుడు, అప్పుడు ఇంకా నేను పార్టీ పరంగానే ఉన్నానండి దాంట్లో. కోవిడ్ వచ్చినప్పుడు పృథ్వీరాజ్ అనేవాడు తోపు, పృథ్వీరాజ్ అనేవాడు గన్ను, పృథ్వీరాజ్ అనేవాడు బాణం, ఇన్ని మాటలు మాట్లాడి మరి అటువంటప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు తను ఎక్కడో ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వైఫును పాప, ఇప్పుడు ఆ ఆడపిల్ల అర్ధరాత్రి మూడు మూడున్నర వరకు రోడ్ల మీద కార్లెస్ తిరగడం ఎంతవరకు కరెక్ట్ అండి హైదరాబాద్ లాంటి సిటీలో ఆ టైంలో, లాక్డౌన్ టైము. తీసుకువెళ్ళి నన్ను దగ్గరుండి కోవిడ్ ఫ్లోర్లు ఉండే అప్పుడు.
అవును.
ఇప్పుడు కింద వీళ్ళు వెయిట్ చేసి, వీళ్ళందరూ కింద వెయిట్ చేసేవారు మొత్తం, ఏమవుతుంది, what is going on, what is going on అని. ట్వంటీ ఫోర్ అవర్స్ దాటితే కానీ మేము చెప్పలేము అని వాళ్ళు చెప్పటం. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించాడే కాబట్టి పృథ్వీరాజు ఏదైనా అయిపోయినా కూడా లెక్కలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక దేవుడు, ఇలా చచ్చిపోవడం ఒక బెడ్ ఇచ్చారా మీరు? ఇవ్వలే. ఒక హాస్పిటల్ ఫెసిలిటీ, బెడ్ అవన్నీ మాకు ఇవ్వలే. పోసాని కృష్ణమురళికి ఇచ్చారు. అది ఎందుకు ఇచ్చుకున్నారో వాళ్ళకి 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 తెలియాలి అది.
ఓకే.
నాకు బెడ్ లేదు, ఏం చేయాలని చెప్పి వాళ్ళిద్దరూ పోరాడి సినిమా ఇండస్ట్రీలో ఉండి రాజశేఖర్ గారు జీవిత, నాగబాబు గారు, అలాగే సాయి కుమార్ గారు, ఆలీ గారు, ఇలా ఉన్న వాళ్ళు సినిమా ఇండస్ట్రీ ఆదుకుంది. అలాగే మా ఏమవుతారు మా మరదలు హస్బెండ్, మా తోడళ్ళు అనుకుందాం, తమ్ముడు సురేష్, తను చిన్నపిల్లలు, తనకి చిన్న బాబులు ఇద్దరు, అప్పుడే డెలివరీ అయిన బాబు కూడా ఉన్నాడు. దాన్ని కూడా వ్యతిరేకించి అన్నయ్య బెడ్ మీద ఉన్నాడు, అన్నయ్య ప్రాణం ముఖ్యం మనకి. కుటుంబంలో ఒక పెద్ద ఆయన బ్రహ్మాండంగా ఉంటే హెల్తీగా మనమందరం బాగుపడతాం.
అని చెప్పి పాపం తను వచ్చి తను మీరందరూ ఇంటికి వెళ్ళండి అని చెప్పి నాకు అన్ని సేవలు, నాకు ఇంకా మీరు చూడండి కళ్ళంట
మీ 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 కంట్లో చెమ్మ, కంటి తడి నాకు అర్థమవుతుంది, కనిపిస్తోంది ఇక్కడ డైరెక్ట్గా.
కళ్ళంట నీళ్ళు వస్తున్నాయండి. అంటే ఎలాగా ఇప్పుడు దగ్గరికి వచ్చి అన్నీ చేసి నేను ఇంకా బయటికి వెళ్ళిపోవాలని అంటే అక్కడ శనివారం ఆదివారం ఏదో బిల్లింగ్ సెక్షన్ దగ్గర ఏదో ప్రాబ్లం, you go Monday అన్నారండి.
నిజాయితీ లేనిది అలా మాట్లాడలేరు కదా.
అప్పుడు రికవర్ అయిపోయాను నేను.
హ్మ్.
మండే అంటే నేను ఇక ఉండలేనయ్యా, నేను ఇమీడియట్గా ఇంటికి వచ్చేయాలి, మిమ్మల్ని అందరినీ మిస్ అవుతున్నాను నేను అని చెప్తే తను ఫైట్ చేసి bill whatever it may be రఫ్గా I will pay, మీరు ఏదైనా బ్యాలెన్స్ ఉంటే తర్వాత చూసుకోండి అని చెప్పి నేను దగ్గర ఉండి ఇంటికి తీసుకెళ్తే ముందు నేను చూసిన ఆనందం మా బంధువులు.
ఓకే.
అలాగే ఇప్పుడు ఎవరి కుటుంబంలో వాళ్ళు ఉంటారండి, కోవిడ్ అన్నప్పుడు ఎవరు రారు.
హ్మ్.
అటువంటిది మా ఇద్దరు మరదళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ, పిల్లలు మొత్తం అప్పుడు శంషాబాద్లో ఉండేవాళ్ళు మేము.
హ్మ్.
మొత్తం ఇంటి ఇంటి బాది మొత్తం ఒక సంక్రాంతి పండగలాగా. లేకండి ఇప్పుడు చికెన్ తినమన్నారు డాక్టరు, ఇది ఎక్కువసేపు నిద్రపోకూడదు, కొంచెం యాక్టివ్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.